నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, ఈరోజు మహాశక్తివంతమైన అక్షయ తృతీయ అండి. నిజంగా ఈ అక్షయ తిథి రోజున అందరము కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఒక బంగారం కొనుక్కోవాలి అని ఎదురు చూస్తూ ఉంటామండి. అలా బంగారం కొనలేని వాళ్ళు అంటే అండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ కూడా బంగారం కొనాలి అంటే కష్టపడుతూ ఉంటారు. అలాంటి సమయాలలో మనం కూడా అండి నిజంగా బంగారం కొనే ఒక స్థాయికి రావాలి అనన్నా, ధనవంతులుగా మారాలి అనన్నా కూడా అండి కొన్ని కొన్ని పరిహారాలు తాంత్రిక పద్ధతులు చేయటం వల్ల కూడా మన లైఫ్ అనేది మారటానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా ఈరోజు ఈ అక్షయ తిథి రోజున ఒక కల్లుప్పు జాడీలో మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి. ఆ పరిహారం గురించి ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ అక్షయ తిథి రోజున మనం కనుక అండి నిజంగా అందరూ కూడా అనుకుంటూ ఉంటారండి, బంగారం కొంటేనే మనకి లక్ష్మీదేవి ఆశీర్వాదం అనేది దొరుకుతుందని, కానీ లేదంటే కనుక అందుకు తగినట్టుగా ఎన్నో రకాల పరిహారాలు అనేవి ఉన్నాయండి. అంటే మన ఇంటికి కొను కొని తీసుకొస్తే కనుక లక్ష్మీదేవిని మనం ఆహ్వానిస్తూ ఉండడం కోసం కల్లుప్పుతో చేయవలసిన పరిహారాల గురించి మనం నిన్నటి వీడియోలో తెలియజేశామండి. అలాగే మనందరము కూడా అండి అందరిళ్లల్లో కూడా మనం కల్లుప్పుని ఉపయోగిస్తూ ఉంటాం. అది కూడా వంటగదిలో ఖచ్చితంగా అందరూ కూడా జాడీలో అండి, నిజంగా పింగాణి జాడీలు ఉంటాయి కదా, ఆ జాడీలో కల్లుప్పుని వేసుకొని ఆ కల్లుప్పు కూడా అండి ఎప్పుడు కూడా నిండుగా ఉండాలన్నమాట. ఆ జాడీలో నిజంగా మహాలక్ష్మికి మరో స్వ మహాలక్ష్మి స్వరూపమైన మరొక వస్తువు ఏంటి అని అంటే కల్లుప్పేనండి. అందువల్ల కల్లుప్పుతోటే మనం ప్రతిసారి కూడా చేసే పరిహారాలన్నీ కూడా సక్సెస్ అవుతున్నాయండి. అలాగే ఈరోజు ఈ అక్షయ తిథి రోజున మనం చేసే ఈ కల్లుప్పు పరిహారం అండి నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ అండి ఖచ్చితమైన ఒక రిజల్ట్ అనేది కనిపించడం అనేది మనకు జరుగుతుందన్నమాట. మనందరికీ కూడా అండి ఎన్నో రకాల ఆశలు అనేవి ఉంటూ ఉంటాయి, ఎన్నో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి, ఎన్నో రకాల కోరికలు ఉంటాయి. అవన్నీ కూడా తీర్చుకోవడానికి మంచి మంచి అవకాశాలు ఈ ప్రపంచం మనకి కల్పిస్తూనే ఉందండి. అలాంటి రోజులలో ఈ అక్షయ తిథి కూడా ఒకటండి. నిజంగా అక్షయ తిథి రోజున బంగారం కొంటేనే మనకి ఐశ్వర్యం కలుగుతుందా? ఐశ్వర్యం అంటే బంగారం మన ఆ రోజు కొంటే ఎందువల్ల ఆ రోజు కొంటున్నారు అని అంటే అండి, మళ్ళీ మళ్ళీ కూడా మనకి సంపద అనేది పెరుగుతుంది, మళ్ళీ బంగారం కొంటూ ఉంటాము. ఒకసారి కొనడం అనేది బిగించేస్తే మళ్ళీ వచ్చే అక్షయ తిథి వరకు కూడా మళ్ళీ బంగారం అనేది కొను కొనగలిగే ఒక స్థాయి అనేది మనకు ఉంటుంది అని ఒక నమ్మకంతో మనం చేస్తూ ఉన్నామండి. అది మాత్రమే కాకుండా నిజంగా అండి సంతోషంగా ఈ అక్షయ తిథి రోజున అందరూ కూడా అండి ఫస్ట్ సంతోషంగా ఉండాలన్నమాట. ఇప్పుడు బంగారం తీసే కొంది ఎలా అయితే రావాలని ఎదురు చూస్తూ ఉన్నామో అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా అండి సంతోషంతో ఎప్పుడైతే ఉంటారో అలాంటి సంతోషం ఈ రోజు అండి నిజంగా అక్షయ పాత్రలాగా మన ఇల్లు ఒక అక్షయ పాత్రలాగా అనుకొని మన ఇంట్లో వాళ్ళందరము కూడా ఎలాంటి గొడవలు లేకుండా చక్కగా స్మూత్గా, నిదానంగా, సాఫ్ట్గా, హ్యాపీగా హ్యాండిల్ చేస్తూ హ్యాపీగా ఉంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా మన ఎవరు ఏ ఆటంకాలు వచ్చి ఏం చేసినా కూడా మన సంతోషాన్ని ఎవ్వరూ కూడా పోగొట్టలేరండి. అలా కూడా మనం చే ఆలోచించవచ్చు. బంగారం కొనలేకపోయామే, వెండి కొనలేకపోయామే అనేదానికంటే బంగారము వెండి కంటే విలువైన ఒక వస్తువు ఏంటి అని అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా కూర్చొని హ్యాపీగా మాట్లాడుతూ ఎలాంటి గొడవలు ఉన్నా కూడా సరిచేసుకొని చక్కగా ఈరోజు కలిసిపోవాలి వాళ్ళందరితోటి అనే ఆలోచన కూడా మనకి రావడం అనేది కూడా మనం ఎన్నో ఎన్నో కాసుల బంగారాన్ని కొలే కొన్నంత విలువండి. అందువల్ల నిజంగా మీ ఫ్రెండ్స్ కానీ మీ అయిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఉంటే కనుక వాళ్ళని మనసులో తలుచుకుంటూ ఉంటే ఈ అక్షయ తిథి రోజున వెళ్ళి కలవండి, ఫోన్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి. నిజంగా అండి ఈరోజు అక్షయ తిథి రోజున చాలామంది మంచి మంచి పనులను స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ, ఒక కారు కొనడం కానీ, భూములు ఇళ్ళు కొనడం కానీ ఇలాంటి విషయాలు చేస్తూ ఉంటారు. వాటన్నిటితో పాటు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు చేతిలో డబ్బులు ఉంటే మనం ఇవన్నీ కూడా కొనుక్కోవచ్చు. అలాగే మనం చేయవలసిన ఇంకొక విషయం కూడా అంటే ఎలాంటి తగాదాలు లేకుండా హ్యాపీగా ఉండడానికి చూసుకోండి ఫ్రెండ్స్. మీ చుట్టూ అప్పుడే మేము మనం కూడా హ్యాపీగా ఉండగలుగుతాం. మన చుట్టూ ఉన్న వాళ్ళు గొడవలు చేస్తూ మాట్లాడకుండా, ఫోన్లు చేయకుండా, మాట్లాడకుండా ఉంటే అదే ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళని కూడా సంతోషంగా ఉంచుకోగలిగితే, వాళ్ళతో కూడా మనం మాట్లాడగలిగితే నిజంగా జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ అక్షయ తిథి కూడా మంచి అవకాశం అని కూడా చెప్పవచ్చండి. ఇంకా ఈరోజు పరిహారం అండి, మన ఇంట్లో అండి పింగాణి జాడీ ఉంటుంది కదా, మీ ఇంట్లో ఒక చిన్నది పెట్టినా సరే పెద్దది పెట్టినా కల్లుప్పుని మాత్రమే ఉపయోగించడం అనేది చాలా మంచిదండి. చాలామంది కూడా అక్క మా ఇంట్లో కల్లుప్పు అనేది లేదు, సాల్ట్ మాత్రమే మేము ఉపయోగిస్తున్నాం అని అంటున్నారండి. అలా కాకుండా కల్లుప్పుని కొని తెచ్చుకోండి ఈరోజు మనం చెబుతున్నాము. అలాంటి కల్లుప్పు జాడీలో మనం వేయవలసిన మూడు వస్తువులు ఉన్నాయండి. నిజంగా ఇంతకు ముందు కూడా స్టార్టింగ్లో ఒక వీడియో పెట్టానండి, అది మంచి రెస్పాన్స్ వచ్చింది. మా అసలు చాలా మంచి ఒక ఆదాయం పెరగడానికి మంచిగా మాకు హెల్ప్ అయిందక్క మీ వీడియో అని ఎన్నో మంచి మంచి కమెంట్స్ వచ్చాయండి. అలాగే ఇప్పుడు ఈరోజు చూడబోయే ఈ అక్షయ తిథి రోజున కూడా కల్లుప్పుతో పరిహారం అండి. కల్లుప్పు జాడీలో మీరు ఏం చేస్తారనంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా స్క్రీన్ మీద వసకొమ్ము అండి. నిజంగా వసకొమ్ము వసపో పిల్లలకి చిన్న పిల్లలకి వసపోయటానికి అరగదీసి ఈ వసకొమ్ముని పోస్తూ ఉంటారు. వసని పా పాలల్లో అంటే తల్లి పాలల్లో కలిపి ఆ బిడ్డకి పోస్తూ ఉంటారు. ఇది నిజంగా ఆరోగ్యపరంగా ఎంత మంచిదో అలాగే మనం ఏదైనా ఒక విషయాన్ని వశం చేసుకోవడానికి కూడా ఈ వసకొమ్ము చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు మనీ కోసం, మనీ అట్రాక్ట్ చేయడం కోసం మనం ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం, లక్ష్మీ కుబేరుని పూజిస్తూ ఉంటాం. అందువల్ల అలాంటి వసకొమ్ము ఉంటే కనుక మీ ఇంట్లో ఆల్రెడీ ఉంటే వసకొమ్ముని కల్లుప్పు జాడీలో పెట్టండి. లేదంటే కనుక వసకొమ్ముకు బదులుగా పసుపు కొమ్మునండి. పసుపు ఈ పసుపు కొమ్మునైనా సరే మీరు పసుపు మీరు వాడే జాడీలో అంటే ఆల్రెడీ కూడా కల్లుప్పు జాడీ ఉంటుంది, మీకు ఉపయోగిస్తూ ఉన్నారు కదా, కొత్తగా జాడీని పెట్టి దాంట్లో పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఉపయోగిస్తున్న కల్లుప్పు జాడీలోని ఈ వస్తువులను పెట్టండి. వసకొమ్ము కానీ పసుపు కొమ్ము కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే ఒకటి పెట్టచ్చు. నిజంగా అండి మా లక్ష్మీదేవికి కటాక్షాన్ని పెంపొందించడానికి కల్లుప్పు ఎంత శ్రేయస్కరమో అలాగే వసకొమ్ము, పసుపు కొమ్ము కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఆ తర్వాత ఇంకొక వస్తువు ఏంటి అని అంటే యాలకలండి. మూడే మూడు యాలకలు పెట్టాలండి ఆ కల్లుప్పులోనే. మీరు మామూలుగా ఉపయోగించే యాలకలు ఇంట్లో ఉంటే కనుక ఆ యాలక్కాయల్ని విరిగిపోకుండా చక్కగా పూర్తిగా అంటే కాయ చక్కగా స్పష్టంగా ఆకుపచ్చగా నిగనిగలాడుతూ చక్కగా ఉండేలాగా ఒక మూడు యాలకలను తీసుకోండి ఫ్రెండ్స్. ఆ మూడు యాలకలు కూడా ఆ కల్లుప్పులో పెట్టండి. ఈరోజు అండి నిజంగా ఎందుకు ఇలా పెడుతున్నాం అనేది కూడా నేను చివరిలో తెలియజేస్తానండి. ఆ వాటితో పాటు ఈ మూడు యాలకులతో పాటు ఒక ఐదు రూపాయల కాయిన్ కానీ లేదంటే వన్ రూపీ కాయిన్ కానీ మీకు ఆప్షన్స్ ఇస్తున్నానండి. అంటే మనకి ఒకవేళ చేతిలో ఐదు రూపాయల కాయిన్ లేకపోవచ్చు, అక్క మా దగ్గర లేదు అని మీరు మానేయకూడదు కాబట్టి లక్ష్మీ స్వరూపమైన కాయిన్స్ అండి, ఒక రూపాయి కాయిన్ కానీ ఐదు రూపాయల కాయిన్ కానీ పెట్టవచ్చు. అంటే మూడు వస్తువులు అనమాట, వసకొమ్ము కానీ పసుపు కొమ్ము కానీ, ఆ తర్వాత మూడు యాలకులు, ఆ తర్వాత వన్ రూపీ కాయిన్ కానీ ఫైవ్ రూపీ కాయిన్ కానీ, ఈ మూడు వస్తువుల్ని మీ ఉప్పు జాడీలో పెట్టండి ఫ్రెండ్స్. పెట్టి ఈ రోజంతా కూడా అలాగే ఉంచేసేయండి. పైన కల్లుప్పు వేసి క్లోజ్ చేయాలన్నమాట. అంటే కొంచెం కల్లుప్పు జాడీ నిండా ఉందనుకోండి, కొంచెం పై పైన కల్లుప్పు తీసేసి ఈ వస్తువులన్నీ దాంట్లో మధ్యలో పెట్టి ఆ తర్వాత కల్లుప్పు వేసి కప్పేసేయండి. కప్పేసి మీరు ఏదైతే కనుక అనుకుంటున్నారో, అంటే మీకు ఏదైతే ఒక మనీ పరంగా ఏదైతే డబ్బు కావాలని అనుకుంటున్నారో నిజంగా ఆ డబ్బు మీ చేతికి అందాలని, ధన సం సమృద్ధి అనేది మీకు కలగాలి అని చెప్పి దా లక్ష్మీదేవి అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారికి ఇష్టమైన ఈ వస్తువులన్నీ కూడా మీరు కల్లుప్పు జాడీలో పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మంచి రిజల్ట్ ఈ అక్షయ తిథి రోజున మీరు అనుకున్న దానికంటే మంచి హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అనేది జర దక్కుతుందండి మీ అందరికీ కూడా. ఇంకా ఆ తర్వాత మీరు ఏం చేయాలి, అక్క ఇలా పెట్టిన ఈ వస్తువుల్ని ఏం చేయాలన్న ఆలోచన అనేది వస్తుందండి. అప్పుడు ఆ పెట్టిన ఆ మూడు వస్తువులను కూడా మీరు ఏం చేస్తారు అని అంటే, రేపు అండి, రేపు తెల్లవారుజామున మీరు ఆ ఐదు రూపాయల కాయిన్ కానీ యాలకులు కానీ మీరు ఏదైతే దాంట్లో మూడు వస్తువులను పెట్టారో ఆ మూడు వస్తువులు కూడా తీసేసి మీరు ఒక చిన్న పొట్లం కట్టేసి మీ మనీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. మనీ పర్సు జెంట్స్ అయితే కనుక జెంట్స్ వాళ్ళు ఉపయోగించే మనీ పర్సులో పెట్టండి, లేదంటే కనుక మీ బీరువాలో అయినా సరే ఒక చిన్న జిప్లాక్ కవర్ కానీ లేదంటే పేపర్ కానీ ఉంటే కనుక అది తీసుకువెళ్ళి మీరు అలాగే డైరెక్ట్ అయినా డైరెక్ట్గా అయినా సరే పెట్టేయచ్చండి. వసకొమ్ముని కానీ పసుపు కొమ్ము, యాలకులు ఇవన్నీ కూడా మీరు బీరువా బీరువాలో ఏదైతే మీ కల్లుప్పు జాడీలోంచి తీసారో అది ఆ తర్వాత రోజు తీసుకువెళ్ళి బీరువాలో పెట్టి నిజంగా అండి ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. అపర కుబేరులు అవ్వడం అనేది ఖాయం. ఖచ్చితంగా మీ మీ జీవితంలో జాతకంలో మంచి మంచి మార్పులు వస్తాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.